బిగ్ breaking news చూస్తున్నాం. ప్రముఖ హీరో జూనియర్ ఎన్టీఆర్ ను అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే Dagubati Venkateswara Prasad దుర్భాషలాడినట్లు ఉన్న ఆడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనికి స్పందించిన urban M L A Daggubati audio fake అని, తనపై కుట్రపూరితంగా కొంతమంది రాజకీయ నాయకులు ఇలాంటి ఆడియోలు వైరల్ చేస్తున్నారని ఆరోపించారు. మరోవైపు తన పరువును దిగజార్చేలా కొంతమంది వివరిస్తున్నారని వారిపై ఎస్పీకి ఫిర్యాదు చేశానన్నారు. ఈ ఫేక్ వీడియోల వలన ఎవరికైనా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే క్షమించాలని కోరారు.
ఎన్టీఆర్ అన్నను దగ్గుబాటి అనంతపురం ఎమ్మెల్యే గారు చాలా ఇదిగా మాట్లాడినారు, బూతులు మాట్లాడినారు. అది మంచి పద్ధతి కాదని మేము మేము కానీ టీడీపీ నాయకులే, మేము కానీ టీడీపీకే సపోర్ట్ చేశాం, మేము కానీ అన్ని రకాలుగా టీడీపీలోనే ఉన్నాం, కో కన్వీనర్గా అన్నింటిలో పనిచేస్తున్నాం. ఎన్టీఆర్ అన్నగా ఎన్టీఆర్ అన్న గారిని ఇలా మాట్లాడడం పద్ధతి కాదు. క్షమాపణ చెప్పారు ఆయన నాలుగు గోడల మధ్యలో కూర్చొని. వాయిస్ వాయిస్ ఆయన కాదంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వాయిస్ అన్న ప్రసాద్ అన్న గారిది. ఆయన బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం మేము. ఒప్పుకపోయిన ఎడల అన్ని జిల్లా అన్ని టౌన్ టౌన్ నుంచి పక్క రాష్ట్రాల నుంచి అందరు ఫ్యాన్స్ వచ్చి ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గే విషయం అయితే కాదు. దయచేసి ఇది గమనించుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.
అండి, నేను జూనియర్ ఎన్టీఆర్ కి గత పదహైదు ఏళ్ళుగా వీరాభిమాని. సో మా హీరోని ఎమ్మెల్యే గారు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి మాట్లాడినారు. ఆయన ఏదో ఉద్దేశించి మాట్లాడాడో మాకు తెలియదు. మా హీరోకి రాజకీయానికి సంబంధం లేదు. మా హీరో గత పదహైదు ఏళ్ళప్పుడు చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు, తెలుగుదేశం పార్టీకి నా అవసరం ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు విల్లవిల్ల ఉంటానని చెప్పాడు ఆయన. అదే బాటలోనే మేము నడుస్తున్నాము, మేము సపోర్ట్ చేస్తున్నాం టీడీపీకి. మేము ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ అభిమాని ఓట్లు వేశారు. మేము ఓటు అయింది ఈయన ఎమ్మెల్యే కాకుండా లేడు, మేము ఓట్లు వేసింటానే ఆయన ఎమ్మెల్యే అంటాడు. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు. అనవసరంగా ఎన్టీఆర్ జోలికి వస్తే బాగుండదు. ఇది ఇంకొకసారి పొరపాటున ఏమైనా మాట్లాడినా కూడా మేము వదిలిపెట్టము. నాలుగు గోడల మధ్యలో పోయి క్షమాపణ కోరితే మేము ఒప్పుకోము. బహిరంగంగా మాకంటూ జిల్లా రాష్ట్ర స్థాయి కన్వీనర్ ఉన్నాడు, మా రాయలసీమ అధ్యక్షుడు ఉన్నాడు, NTR Fans ఉన్న టౌన్లో వాళ్ళ ముందర వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ముందర ఆయన క్షమాపణ కోరాలని మేము కోరుకుంటున్నాం. అంతకన్నా మాకు ఇంకో మాట అనవసరము. ఆయన ఏమి ఇది చేయలేదు, కించపరచలేదు. మా ఎన్టీఆర్కి గౌరవంగా మాట్లాడాడు, మా ఎన్టీఆర్కి క్షమాపణ కోరాలని మేము కోరుతున్నాం, అంతే.
అనంతపురం జిల్లా శ్రీనివాసులు దగ్గుబాటి ఎమ్మెల్యే గారు ఎన్టీఆర్ని ఇలా దారుణంగా మాట్లాడడం తప్పు. అందరి మధ్య మా ఫ్యాన్స్ అనేది ఉంటుంది కాబట్టి అందరి మధ్య లేకొచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత పది పదిహేను రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నాకి నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు, నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను.
రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు మరింత సమాచారం అందిస్తారు. మధు, చెప్పండి, అక్కడ ప్రముఖ హీరో జూనియర్ ఎన్టీఆర్ ను అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే Dagubati Venkateswara Prasad కూడా దుర్భాషలాడినట్లు తెలుస్తుంది. అయితే సోషల్ మీడియాలో కూడా వైరల్ గా మారింది. దీనికి స్పందించిన అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ఆడియో కూడా ఫేక్ అని తెలుస్తుంది. దీనిపై మీ సమాచారం ఏంటి?
లావణ్య, అనంతపురం జిల్లాలో ప్రముఖ hero junior N T R urban M L A Daggubati Prasad audio social మీడియాలో వైరల్ గా మారింది. వార్ టూ సినిమా రిలీజ్ సందర్భంగా యువనేత ధనంజయ నాయుడుతో ఫోన్ లో మాట్లాడిన ప్రసాద్ తీవ్ర వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశారు. అదే సినిమా ప్రదర్శన అనుమతి ఉందని ప్రశ్నించేటప్పుడు బూతులు పలికారు. టూ సినిమా కాడదంటూ పదే పదే హెచ్చరినట్లు కూడా ఆడియో వినిపిస్తుంది. ఇంకా టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వ్యాఖ్యలపై జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. దగ్గుబాటి ప్రసాద్ ఇంటిని కూడా ముట్టడించిన జూనియర్ ఎన్టీఆర్ ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అభిమానులు ఎమ్మెల్యే ప్రసాద్ సంబంధించిన బ్యానర్లు ఫ్లెక్సీలు కూడా చించివేశారు. ఈ క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే అనుచరుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అయితే ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ దూషించిన సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆడియోపై దగ్గుబాటి కూడా స్పందించారు. ఆడియోకు నాకు ఎటువంటి సంబంధం లేదన్నారు. గత పది రోజులుగా అనంతపురంలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసునని, నేనంటే గిట్టిన వాళ్ళు ఇప్పుడే చేశారని, నారా నందమూరి కుటుంబాలు ముందు నుండి నేను విధేయుడిగా ఉన్నానని దగ్గుబాటి అన్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ తాను తిట్టలేదని, గిట్టిన వారి ఫేక్ వీడియో వైరల్ చేస్తున్నారని కూడా ఎమ్మెల్యే ఇప్పటికే ఒక వీడియో కూడా విడుదల చేశారు. అయితే మరోపక్క జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ క్యాంప్ ఆఫీస్ వద్ద ఫ్యాన్స్ ఆందోళన దిగారు. క్యాంప్ ఆఫీస్ దగ్గర ఉండే దగ్గుబాటి ఎమ్మెల్యే ఫ్లెక్సీలు కూడా చించేశాడు. ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నిదానాలు చేశారు. తమ అభిమాని హీరో బహిరంగ క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ గురించి ఎవరు అనవసరంగా మాట్లాడినా సహించిపోవని కూడా హెచ్చరించారు. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ క్యాంప్ ఆఫీస్ దగ్గర ఉధృత వాతావరణం ఏర్పడింది. పోలీసులు కూడా భారీగా చేరుకున్నారు. జూనియర్ అండ్ ఫ్యాన్స్ ఫ్యాన్స్ కు నచ్చచెప్పే ప్రయత్నం కూడా చేశారు పోలీసులు. అయితే ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఇక్కడికి వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలని కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ డిమాండ్ కూడా చేశారు. ఇంకో పోలీసులు కూడా జోక్యం చేసుకున్నారు. అయితే దగ్గుబాటి ఎమ్మెల్యే అనుచరులు అంటే జూనియర్ ఫ్యాన్స్ పరస్పరం కూడా అక్కడ మాట్లాడుకోవడం జరిగింది. పోలీసులు కూడా వాళ్ళు నచ్చ చెప్పే ప్రయత్నం కూడా చేశారు. వాళ్ళు సర్ది కూడా చెప్పి కూడా అక్కడి నుంచి కూడా పంపించారు పంపించారు. Lavanya.
Right, thank you Madhu.